హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi. ప్రఖ్యాత సీనియర్ రచయిత్రి ఆర్ సంధ్యాదేవి గారు రచించిన అమరజీవి అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? డాక్టర్ సుదేష్ణాదేవి పేషెంట్లను చూసొచ్చి కారులో కూర్చుంది అలసటగా. డ్రైవర్ కారు పోనిచ్చాడు. గత స్మృతులు కళ్లకు కట్టినట్టు గుర్తుకు రాగా తనను తాను ఓదార్చుకునే శక్తిని కోల్పోయి నయనాల నుండి ధారాళంగా వెలువడుతున్న అశ్రుబిందువులు ఆమె చెక్కిళ్లను తడిపేస్తూ ఉంటే బాధాపూరిత హృదయం సుడులు తిరగసాగింది. ఆమె కనులోయల్లో నుంచి వెలువడుతున్న కన్నీటిలో ఎన్నో బాధల గాథల ప్రవాహం పొంగిపొరలుతోంది. ఆపుకోలేని కన్నీటి దారులు కర్చీఫ్ని తడిపేశాయి. ఆమె కర్ణపుటాలకు కెప్టెన్ వినయ్ కృష్ణ కోటి కంఠాలతో వెలిగెత్తి పిలిచినట్లయింది. సుధీ, సుధీ, త్వరగా నా దగ్గరికి వచ్చే, నిన్ను విడిచి నేనొక క్షణం ఉండలేను అంటున్నాడు. తనింకా ఎందుకు బ్రతికుంది? పచ్చని బ్రతుకు రోడ్డు వారిపోయాక కూడా తను ఇంకా జీవించే ఉంది. ఎన్నెన్నో ఆశలతో బంగారు సోపానాలు వేసుకుంది. మధురమైన ఊహలతో అడుగుపెట్టిన తొలి సోపానం పెళపెళమంటూ విరిగిపోయింది. తన జీవితంలో పన్నీరు కురుస్తుంది అని మురిసిపోయిన క్షణంలో ఆ పన్నీరు కన్నీరై కురిసింది. తన జీవితంలో అకాల మేఘాలు ఎందుకు వ్యాపించాయి? భగవంతుడు తనకెందుకు ఈ శిక్ష విధించాడు? తను చేసిన పాపం ఏమిటి? అనేక అనేక ఆలోచనలతో ధారాపాతంగా వస్తున్న కన్నీళ్లను కర్చీఫ్తో ఒత్తుకుంది. ఆనాటి వినయకృష్ణ మాటలు మర్చిపోగలదా? సుదేష్ణాదేవి బాధగా కళ్ళు మూసుకుంది. గతమంతా ఒక్కసారిగా కళ్ళ ముందు పరుచుకుంది. జగన్నాథం గారు కూతుర్ని పిలిచారు. అమ్మాయి సుధీ అంటూ. ఏమిటి నాన్న పిలిచారా అంటూ వచ్చింది. ఆయన రెండు ఫోటోలు కూతురికిస్తూ, ఈ రెండు ఫోటోలు చూసి అందులో నీకెవరు నచ్చారో చెప్పమ్మా అన్నారు. సుదేష్ణ మౌనంగా ప్రశ్నార్థకంగా తండ్రి వైపు చూసింది. ఈ అబ్బాయి డాక్టర్, బెంగళూరులో ఉంటున్నాడు. ఈ అబ్బాయి ఇంజనీర్, హైదరాబాద్లో ఉంటున్నాడు అంటూ ఆ ఫోటోలో ఉన్న అబ్బాయిల గురించి వివరంగా చెప్తూ ఆ ఇద్దరిలో నీకెవరు నచ్చితే ఆ సంబంధం నిశ్చయిస్తాను అని అన్నారు. నాన్నా అయోమయంగా తండ్రి వైపు చూస్తూ అంది. ఏమిటమ్మా నీకిష్టం లేదా? సుదేష్ణ తనకు ఇష్టం లేదన్నట్టు తల తిప్పింది. ఆయన క్షణంసేపు మౌనంగా ఉండి తర్వాత చిన్నగా నవ్వేస్తూ, నీకిష్టం లేకపోతే వద్దు, వేరే సంబంధం చూస్తాను అన్నారు. నాన్న అంటూ ఆగిపోయింది. కూతురు ఏదో చెప్పబోయి ఆగిపోయినట్టు గ్రహించారాయన. ఏమిటో చెప్పమ్మా అన్నారు ఆప్యాయంగా. కూతురంటే ఆయనకు పంచప్రాణాలు.
సుదేష్ణ క్షణం తటపటాయించి, వినయ్ అంటే మీ అభిప్రాయం ఏమిటి అంది మెల్లగా. ఏ వినయ్? గంగాధర్రావు కొడుకా అన్నాడు అనుమానంగా. అవునన్నట్టు తల ఊపింది. జగన్నాథం గారికి మిన్ను విరిగి మీద పడినట్లయింది. జగన్నాథం గారి స్నేహితుడు గంగాధర్రావు గారు, ఆయన కొడుకు వినయ్ కృష్ణ. వినయ్ ఆయనకు బాగా తెలుసు. తండ్రితో తమ ఇంటికి చాలాసార్లు వచ్చాడు. సుదేష్ణకు వినయ్ కృష్ణకు బాగా పరిచయం ఉంది. ఆ పరిచయం పెళ్లిదాకా దారి తీస్తుందని తను ఊహించలేదు. తన కూతురు ఇన్ని రోజులు పెళ్లి వద్దని వాయిదా వేస్తుంటే కారణం ఊహించలేకపోయారు. అటు వినయ్కి ఇటు సుదేష్ణకు కూడా వయసు పెద్దదే ఉంటుంది. సుధీ, ఏమిటి నువ్వు మాట్లాడేది? ఆయన కంఠస్వరం గంభీరంగా మారింది. మీరిష్టపడితే మేమిద్దరం వివాహం చేసుకోవాలనుకుంటున్నాను నాన్న అంది మెల్లగా. సుధీ, ఈ పెళ్లికి నేను అంగీకరించను, నాకిష్టం లేదు. నాన్న నిశ్చేష్టురాలై అలా నిలబడిపోయింది. సుధీ, నువ్వు అతన్ని మర్చిపో, నీకింతకన్నా మంచి సంబంధం తెచ్చి చేస్తాను. ఆయనకి ఏం తక్కువని కాదంటున్నారు? ఆస్తుంది, చదువుంది, అందం, గుణం ఉన్నాయి. మనిషికి ఇంతకంటే ఏం కావాలి నాన్న చెప్పండి అంది. అలా అంటున్నప్పుడు ఆమె కంఠం కాస్త వణికింది. కూతురి మాటలకు ఆయన గాఢంగా నిట్టూర్చారు. సుధీ, అతనికి ఆస్తి అంతస్తులు లేదని కాదనటం లేదు. మిలిటరీ ఉద్యోగాలు అంటే చావు బ్రతుకులతో పోరాటం. నువ్వు నాకొక్కగానొక్క కూతురివి. మీ అమ్మ పోయిన దగ్గర నుంచి నిన్ను పువ్వుల్లో పెట్టి అపురూపంగా పెంచుకుంటున్నాను. నిన్ను చూస్తూ చూస్తూ ఆ కెప్టెన్కిచ్చి ఎలా చేయను చెప్పు అన్నారు ఆయన బాధగా. ఆయన మనసుతో సందేహం తెలుసుకున్నాక తేలికైన మనసుతో నవ్వింది. నాన్న, నా నుదుటిన ఏమి రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. మీరు భయపడినట్టు మిలిటరీ వాళ్ళకి ఆయుష్లు తక్కువ, వేరే ఉద్యోగస్తులకి ఆయుష్లు ఎక్కువ ఉండవు. ఎవరి అదృష్టం ఎంతో అంతే. సుధీ, నీ పట్టు నీదే గాని నా మాట వినవా? నాన్న, నేను వివాహం అంటూ చేసుకుంటే ఆయన్నే చేసుకుంటాను, లేదా ఇలా ఉండిపోతాను అంది ఖచ్చితంగా. ఆయన మౌనంగా ఉండిపోయారు. మర్నాడు సుదేష్ణాదేవి వైజాగ్ ప్రయాణమై వెళ్ళిపోయింది. అక్కడ కేజీహెచ్లో ఆమె డాక్టర్. జగన్నాథం గారు బాగా ఆలోచించక నిర్ణయానికి వచ్చారు. కూతురి మాటల్లో నిజం లేకపోలేదు. ఆపై భగవంతుడున్నాడు అనుకుంటూ గంగాధరరావు గారితో మాట్లాడటానికి ఊరికి ప్రయాణమై వెళ్లారు. ఆ రోజు పోస్టులో వచ్చిన ఉత్తరం చదవసాగింది సుదేష్ణ. తండ్రి రాసిన ఆ ఉత్తరం పూర్తిగా చదవగానే శరీరమంతా పువ్వులా తేలికైంది. మనసంతా సంతోషంతో ఉక్కిరిబిక్కిరి కాసాగింది. వినయకృష్ణ కూడా తనని తప్ప ఎవరిని వివాహం చేసుకోనని తండ్రితో చెప్పటం, ఆయన ఈయన ఈ విషయాలు చెప్పుకుని నవ్వుకుని ఒక నిశ్చయానికి వచ్చి పెళ్లి ముహూర్తం పెట్టించేశాం అని ఉంది ఆ ఉత్తరంలో. సుదేష్ణాదేవి క్షణంసేపు మధురమైన ఊహల్లో తేలిపోయింది. మర్నాడు వినయకృష్ణ దగ్గర నుంచి వైరొచ్చింది. తను ఆ రోజు వస్తున్నట్టు. ఆమె మనసు గాలిలో దూది పింజలా తేలిపోతోంది.
5 సంవత్సరాలుగా ఇద్దరి మధ్య ఉత్తరాలు నడుస్తున్నా అతన్ని చూడబోతున్నాను అనుకుంటే సిగ్గు ముంచుకొచ్చింది. సుదేష్ణ ముస్తాబై స్టేషన్కి వెళ్ళింది. టైం అవటంతో ట్రైన్ వచ్చి ప్లాట్ఫారం మీద ఆగింది. ఆమెను వెంటనే గుర్తుపట్టిన అతను కంపార్ట్మెంట్లో నుండి ఒక్క దూకు దూకి సంతోషంతో ఆమె చెయ్యందుకున్నాడు, సుధీ అంటూ. ఒక్క క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. తెల్లగా, సన్నగా, పొడవుగా, నాజుగ్గా, అందంగా ఉంది. ఉంగరాల జుట్టు చిన్న జారుముడి మెడ మీద వేసుకుంది. White sari, long hands white blouse వేసుకుంది. కళ్లకు కాటుక రేఖలు దిద్దింది. పెదవులకు లైట్గా లిప్స్టిక్ వేసుకుంది. నుదుట ఎర్రని బొట్టు చిన్నది పెట్టుకుంది. మెడలో ఒంటిపేట పొడవుగా ముత్యాల గొలుసు వేసుకుంది. చెవులకి పెద్ద పెద్ద రింగులు పెట్టుకుంది. ఎడం చేతికి వాచి, కుడి చేతికి గాజులు, అసలు ఏమీ వేసుకోలేదు. ఒక క్షణం ఆ అందాల రాశి వైపు ముగ్ధుడై చూశాడు. ఆమె కూడా అలాగే అతని వైపు చూసింది. అతను బాగా పొడవుగా, ఆరోగ్యంగా, అందంగా, హుందాగా ఉన్నాడు. అతని శరీర ఛాయ చామర ఛాయ అయినా ముఖం ఆకర్షణీయంగా కళకళలాడుతోంది. కళ్ళలో చురుకుదనం, నవ్వుతున్నట్టుండే పెదవులు, ఒత్తైన ఉంగరాల జుట్టు, కోరమీసాలు చూస్తూనే ఎవరికైనా అతను ఆర్మీ ఆఫీసర్ అని తెలిసిపోతుంది. Chocolate colour pant, gold colour full hands shirt tuck చేసుకున్నాడు. గంభీరంగా దర్జాగా ఉన్న అతన్ని రెప్పవాల్చకుండా చూసింది. అతను చిరునవ్వు నవ్వాడు. ఒకళ్ళు చూస్తారన్న భయం లేకుండా ఆమె చేయి పట్టుకుని అలాగే నడిచి వెళ్ళి టాక్సీలో కూర్చున్నాడు. సుధీ మృదువుగా పిలిచాడు. ఆ మృదుమధురమైన పిలుపు ఆమె అంతరంతరాలను మెత్తగా తాకింది. అంది చిరునవ్వుతో. నేను ఎంత అదృష్టవంతుణ్ణి, నీలాంటి విద్యావతి అందాల రాశి నన్ను కోరి వివాహం ఆడటం, ఓహ్ చాలా అదృష్టం. కలువరేఖల వంటి ఆమె నయనాలు మిలమిలా మెరిశాయి. ఆమె హృదయంలో కోటి కుసుమాలు విరబూశాయి. సుధీ, పెళ్లికి మన పెద్దవాళ్ళు ఇంత త్వరగా ఒప్పుకుంటారని అనుకోలేదు. నేను అనుకోలేదు అంది చిరునవ్వుతో. ఇద్దరు హోటల్ రూమ్ తీసుకుని చాలాసేపు సరదాగా కబుర్లతో కాలక్షేపం చేశారు. అతను ఆ సాయంత్రం బస్సెక్కి వెళ్ళిపోయాడు. సుదేష్ణాదేవి పెళ్లి 2 రోజులుందనగా ఇంటికి వెళ్ళింది. జగన్నాథరావు గారి కూతురు పెళ్లి భారీ ఎత్తున చేయాలని చాలా డబ్బు ఖర్చు చేయసాగారు. పెళ్లి పనులు చాలా చురుగ్గా సాగిపోతున్నాయి. మర్నాడు ఉదయం 11 గంటలకు పెళ్లి. మగపెళ్లివారు ముందు రోజు సాయంత్రం 7 గంటలకు వచ్చి విడిదిలో దిగారు. వినయకృష్ణ అతని ఫ్రెండ్స్ కలిసి వేరే కారులో వస్తున్నారని చెప్పారు. సుదేష్ణాదేవి ఫ్రెండ్స్ ఆమెను ఆట పట్టించసాగారు. వారి హాస్యాలతో నవ్వులతో ఆమె ముఖారవిందం సిగ్గుతో ఎర్రగా కందిపోయింది. ఆ రాత్రి తీయని ఊహలతో మంచం మీద పడుకుంది. నిద్రపట్టలేదు. తలుపు టకటకా కొట్టిన శబ్దం అయింది. టైం చూసింది. 1 గంట అయింది. ఎవరా అని వెళ్ళి తలుపు తెరిచింది. వినయకృష్ణ నవ్వు ముఖంతో గుమ్మం పొడవునా నిలబడి ఉన్నాడు. ఆమెను చూస్తూనే సంతోషంగా చేతులు చాపాడు. ఆమె ఆ చేతులలో వాలిపోలేదు. మీరెప్పుడొచ్చారు అంటూ ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. ఇప్పుడే అంటూ లోపలికొచ్చి తలుపులు మూశాడు. అతను ఆమె కళ్ళలోకి కొద్ది క్షణాలు అలాగే చూశాడు.
సుధీ, నువ్వు అలా దూరంగా ఉండొద్దు, నా దగ్గరగా రా. నిన్ను చూడాలని నా మనసు ఎంత వేగిర పడుతుందో. రాగానే నీ దగ్గరకు పరిగెత్తుకొచ్చాను అంటూ చేతులు చాపి ఆమెను దగ్గరకు లాక్కున్నాడు. వినయ్ అంటూ ఆ చేతుల్లో వాలిపోయి అతని గుండెల్లో తలదాచుకుంది. అతని చేయి ఆమె జుట్టుని చెంపలని నిమరసాగింది. సుధీ, నన్ను నువ్వింతగా ప్రేమిస్తున్నావే, నేను ఒకవేళ చచ్చిపోతే? వినయ్ అంటూ వినలేనట్టుగా అతని నోటి దగ్గర చెయ్యడ్డు పెట్టింది. శుభమా అంటూ పెళ్లి జరుగుతుంటే ఏమిటా అశుభం మాటలు? సన్నసన్నగా చీవాట్లు వేసింది. అతను ఆమెను మరింత దగ్గరగా తీసుకుని గాఢంగా నిట్టూర్చాడు. వినయ్, మన కలలు నిజమవుతున్నాయి. ఆ భగవంతుడు మనల్ని చల్లగా చూశాడు. భగవంతుడు చల్లగా చూశాడు అంటూ నవ్వాడు. ఏమిటి, ఎందుకలా నవ్వుతున్నారు అంది. ఏమీ లేదు సుధీ, అంతా నీ పిచ్చి. జరగవలసుంటే జరిగి తీరుతుంది. ఆ భగవంతుడు గొప్ప ఏమిటి అని ఆమె మాట్లాడలేదు. సుధీ, కొంచెం మంచినీళ్ళు ఇస్తావా? ఆమె మంచినీళ్లు తెచ్చి అతనికిచ్చింది. ఆ నీళ్లు అతను తాగేసి ఖాళీ గ్లాస్ ఆమెకిస్తూ అన్నాడు. అబ్బా, నీళ్ళెంత తీయగా ఉన్నాయో అన్నాడు. నీళ్లు తీయగా ఉండటం ఏమిటి అంటూ నవ్వింది. నీ చేతులతో ఇచ్చిన నీళ్లు తీయగా ఉండవు అంటూ నవ్వేశాడు. సుధీ, అలా కూర్చో అంటూ ఆమెను మంచం మీద కూర్చోమని ఆమె వడిలో తల పెట్టుకుని పడుకున్నాడు. సుధీ, నాకెప్పుడూ ఇలాగే ఉండిపోవాలనిపిస్తుంది, నీకు దూరంగా ఉండలేను అన్నాడు బాధగా. వినయ్, ఈరోజు మీ మాటలు చాలా చిత్రంగా ఉన్నాయి అంటూ అతని క్రాఫ్లో వేళ్లు దూర్చి మెల్లగా దువ్వింది. అతను టైం చూసుకుని, నేను వెళ్ళాలి, ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు, వెళ్ళి విడిదింట్లో పడుకుంటాను అంటూ లేచాడు. అప్పటికి టైం 4 అయింది. ఆమె లేచి నిలబడింది. సుధీ అంటూ ఆమెను చుట్టేశాడు. ముఖమంతా ముద్దులతో ముంచెత్తి ఆమెను ఉక్కిరిబిక్కిరి చేశాడు క్షణంసేపు. వినయ్ అంది మైమరుపుగా. అతని చేతులు ఆమెను మెల్లగా వదిలేశాయి. కదిలి వెళ్ళలేక వెళ్ళాడు. చిరునవ్వుతో అతని వైపు చూసింది. వినయకృష్ణ కళ్ళలో కాంతి లేదు. ముఖమంతా పాలిపోయింది. సుదేష్ణ తలుపులు మూసి గడియ వేసుకుంది. తెల్లవారింది. ఇంట్లో అంతా కంగారు పడుతున్నారు. సుదేష్ణ గదిలో ఉంది. వారి మాటలు అర్థం కావటం లేదు. జగన్నాథం గారు పోలీసులతో మాట్లాడుతున్నారు. ఆయన ఆ కబురు విని తట్టుకోలేనట్టు గుండెలపై చేయి వేసి పట్టుకున్నారు. మనిషి కృంగిపోయారు. అక్కడ కుర్చీలో అలాగే కూలబడిపోయారు. సుదేష్ణాదేవి గదిలో నుంచి బయటకొచ్చింది. ఏమిటి నాన్నా, ఏమైంది అంది కంగారుగా. పెళ్లికొచ్చిన జనమంతా పోలీసులను చూస్తూనే చుట్టూ మూగిపోయారు. జగన్నాథం గారు కూతురి వైపు మతిపోయినట్టు చూశారు, సమాధానం చెప్పలేక. ఏమైంది నాన్నా అడిగింది ఆతృతగా గాబరాగా. ఆయనకి బదులు పోలీస్ ఆఫీసర్ చెప్పారు. రాత్రి 11 గంటలకి ఇక్కడికి 4 మైళ్ళ దూరంలో కార్ యాక్సిడెంట్ అయింది. అయితే? అడిగింది అర్థం కానట్టు నుదురు చిట్లిస్తూ. ఆ కారులో కెప్టెన్ వినయ్ కృష్ణ ఉన్నారు. వారితో పాటు మరో ముగ్గురున్నారు. వారిలో ఇద్దరికి బాగా దెబ్బలు తగిలాయి. మరొకతను కొన ఊపిరితో ఉన్నాడు. కెప్టెన్ వినయ్ కృష్ణ అక్కడికక్కడే మరణించారు అని చెప్పాడు పోలీస్ ఆఫీసర్.
What you are saying? I can't believe it. ఆమె ముఖం కోపంతో ఎరుపు రంగుకి మారింది. కంఠస్వరం కంగుమంది. డాక్టర్ అన్నాడతను. రాత్రి ఆయన ఇంటికొచ్చారు, కావాలంటే ఆ గదిలోకి వెళ్ళి చూడండి అంది కోపంగా. పోలీస్ ఆఫీసర్ వెర్రిగా అయోమయంగా చూస్తూ అన్నాడు. I'm very sorry doctor అంటూ కెప్టెన్ వినయకృష్ణ జేబులో ఉన్న పర్సు కాగితాలు తీసి చూపించాడు. సుదేష్ణాదేవి విడిదింట్లో అతని గదిలోకి వెళ్ళి చూసింది. అతని మంచం ఖాళీగా ఉంది. సుదేష్ణాదేవికి ప్రపంచమంతా గిర్రున తిరిగిపోయింది. సప్త సముద్రాలు ఏకమై ప్రపంచాన్నే ముంచేసినట్లయింది. రాత్రి తన గదిలోకి వచ్చింది అతని ఆత్మ. అంతే, కెవ్వున కేక వేసి పడిపోయింది. ఆ తర్వాత సంవత్సరాలు గడుస్తున్నాయి. ఇహలోకపు చింతలు సమస్యలు విస్మరించి శాశ్వతంగా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయిన గుర్తుగా తను మిగిలిపోయింది. నుదుటి కుంకుమ చెరిపేసుకుని ఆరని జ్వాలలు హృదయాన్ని దహించేస్తుంటే శిలలా బ్రతుకును ఈడుస్తూ నిరాశతో రోజురోజుకి కృంగిపోతూ అతని పిలుపుకై ఎదురు చూస్తూ రోజులు గడుపుతోంది డాక్టర్ సుదేష్ణాదేవి. ఇంటి ముందు కారాగింది. అప్పటికి ఆమె కారు దిగకపోవటం చూసి, అమ్మా ఇల్లొచ్చింది అన్నాడు డ్రైవర్ నెమ్మదిగా. అంతా గుర్తుకొచ్చినప్పుడు కన్నీరు మున్నీరుగా విలపించటం ఆమెకు అలవాటైపోయింది. డ్రైవర్ పిలుపుతో ఉలిక్కిపడి ఆ అంటూ కళ్ళు తుడుచుకుని చేతి మీద కోటుతో స్టెథస్కోప్ పట్టుకుని కారులోంచి దిగింది సుదేష్ణాదేవి. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.